మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవ జనాంగమా, అనుదినమన్నా అను ఈ ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల వర్తమానాల శీర్షికను మానక మరవక ప్రతి ఉదయం మీకు అందించుటకు ఆ దేవుడు నాకు ఎంతో కృప అనుగ్రహిస్తున్నారు. అటు దేవునికి నా కృతజ్ఞతలు. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. బాగున్నారు కదా? రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల యొద్ద జ్ఞాపకం చేసుకుందాం. ప్రస్తుతము శ్రమకాల మండలోపదేశముల 16వ రోజుకు వచ్చేసాం. దినాలు చెడ్డవని చెప్పడానికి ఇదిగో ప్రారంభించి నేటికి 15 రోజులు గడిచి 16వ రోజు. మరి నీ భక్తి జీవితంలో నువ్వు ఏ స్థాయి, ఏ మెట్టు నువ్వు ఎక్కావు? ఒకసారి ఆగి ఆలోచించు. ఈ 15 రోజుల్లో నీలో ఏం విడిచిపెట్టావు, నువ్వు దేనికి దూరంగా ఉన్నావు అన్నదాన్ని ఒక స్వకీయ పరీక్ష చేసుకోవడం మనకి ఎంతైనా మంచిది. గాయమైనప్పుడు ఆ గాయానికి ఆ డాక్టర్ పర్యవేక్షణలో ఎంతవరకు గాయం తగ్గింది, అది మానడానికి ఏ ఏ మెడిసిన్ నేను ఇవ్వగలుగుతున్నాను, ఆ మెడిసిన్ ఆ గాయం పట్ల ఏ విధంగా స్పందిస్తుంది, దానికి తగ్గుముఖం పడుతుందా లేదా మరి ఎక్కువ అవుతుందా అని డాక్టర్ ఆ గాయాన్ని పర్యవేక్షించినట్లు ప్రతిరోజు వచ్చి దాన్ని శుభ్రపరిచి ఇంజెక్షన్ చేసి మనకి గాయం కొరకు ఆయన ప్రయత్నిస్తున్నట్లు మన జీవితంలో పాపం అనే గాయమైంది, దాన్ని వదులుకోవాలి. కానీ పెద్ద చేసుకుంటే దాని పర్యవసానం మీకు తెలుసు. ఒక ఆయనకి కాలికి దెబ్బ తగిలింది కదా అని వదిలేసాడు, ఆ కాలే తీయాల్సిన పరిస్థితి వచ్చింది. కాలు దాకపోతే పర్లేదు, కానీ రేపు ప్రాణమే పోతాయి. కాబట్టి గమనించండి. రండి, దేవుని వాక్యాన్ని విందాం. మార్కు సువార్త 4వ అధ్యాయం 24వ వచనం. యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద ప్రసంగించిన ప్రసంగాల్లో ఈ మాట తెలియజేస్తున్నారు. మరియు ఆయన, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకునుడి, మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడును, మరి ఎక్కువగా మీకు ఇయ్యబడును. ఇక్కడ తీర్పు తీర్చే వ్యక్తుల గురించి మాట్లాడుతున్నారు. తొందరపడి తీర్పు తీర్చొద్దని, తీర్పు తీర్చినప్పుడు ఇరుపక్కల మనం జాగ్రత్తగా వినాలని, ఏ తీర్పు అయితే తీరుస్తామో, దేన్నైతే ఎత్తి చూపిస్తామో తిరిగి మనకు కూడా అదే కొలతతో కొలవబడుతుందని చెబుతూ, అంతేకాదండోయ్, మరి ఎక్కువగా మీకు ఇవ్వబడును. ఎక్కువ కొలత, ఎక్కువ శిక్ష. అవును కదా, తీర్పు తీర్చేయడం అంటే మాటల, నోరుంది కదా అని చెప్పి న్యాయం అన్యాయం అని పర్యవేక్షించకుండా మనం తీర్పు తీరిస్తే మన తీర్పు ఒకరికి అన్యాయం అవుతుందేమో, మన తీర్పు ఒకరికి న్యాయమో అవ్వచ్చు. కానీ బైబిల్ అసలు తీర్పు తీర్చకుడి అని చెబుతూ ఒక ఆయన కంట్లోనంట నలుస్తుంది, ఇంకో ఆయన తన కంట్లో దూలం పెట్టుకుని నలుసున్న వాడిని చూసి, అరే నీ కంట్లో నలుసుందిరా అని అన్నాడంట. మరి వాడేం చెప్పాలి? నీ కంటిలో దూలమే ఉంది, ముందు నువ్వు నీది నువ్వు సరి చేసుకో. కాబట్టి ఒకరికి తీర్పు తీర్చేటప్పుడు, ఒకరికి గుబుక్కుని మనం ఒక మాట అనేటప్పుడు, ఒక మాట మనం అంటున్నాము అంటే మనం ఏమై ఉన్నాము అన్నది పరీక్షించుకోవాలి. ఈరోజు ఎదుటివాడికి తీర్పు చెప్పడం, ఎదుటివాడికి మాటలు చెప్పడం చాలా ఈజీ. నరం లేని నాలుక, పెట్టుబడి లేని మాట ఏమో ఉంది కదా అని వాగేయడం, ఉంది కదా అని చెప్పి అనేయడం, నా మాట అందరూ వింటున్నారు కదా అని చెప్పి లెక్కలేనితనంగా ఉండడం ఒక దుఃఖకరం. నీ మాటలు అవునంటే అవును, కాదంటే కాదంటూ ఉండాలి తప్ప మనం ఇష్టం వచ్చినట్లుగా మన మాటలు ఉండడం ఎంతైనా మంచిది కాదు. దేవుడు ఒకవేళ లెక్క తీర్చేటప్పుడంట మనం అన్యాయంగా తీర్చే తీర్పును బట్టి దేవుడు అంటున్నాడు కదా ఇలాగా, మరి ఎక్కువగా, మరి ఎక్కువగా, మరి ఎక్కువగా, మరి ఎక్కువగా నీకు తీర్పు తీర్చబడుతుంది. ఇక్కడ ఒక వ్యక్తికి సంపాదన ఉన్నది అనే గర్వాన్ని, నా మాట కదా అందరూ వింటున్నారు, నా ధనాన్ని బట్టో, నా పదవిని బట్టో, నా అధికారాన్ని బట్టి నా మాట వింటున్నాడు కదా అని చెప్పి ఎక్కువే ఒక మాట అనేసాడు, ఎక్కువే ఒక తీర్పు తీర్చేశాడు. బైబిల్ చెప్తుంది, నువ్వు ఎక్కువ చేశానని నువ్వు అనుకుంటున్నావు, కానీ అదే తీర్పు, అదే కొలత, అదే నియమ నిబంధనలు నీకు వచ్చినప్పుడు మరి ఎక్కువ అవుతాయి, జాగ్రత్త. మనం ఒక వేలు చూపిస్తున్నప్పుడు 4 వేలు మనల్ని చూపిస్తున్నాయి. 4 అనుభవాలు లేదా 4 మారులు శిక్ష నీ మీదకి వస్తున్న విషయాన్ని గమనించు. ఒక సేవకుడితో కూడా దేవుడు అదే అన్నాడు. వాక్యం చెప్పడం గొప్ప కాదు, వాక్యానుసారంగా జీవించడం గొప్ప. వింటున్నారు కదా అని చెప్పి జనానికి చెప్పేస్తే నీకు 2 తీర్పులు ఉన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. తీర్పు దేవుని ఇంటి నుండి మొదలవుతుందనే వాక్యం మనం మర్చిపోయామా? కాబట్టి గమనించండి. అందుకని యాకోబు 3:1 అంటాడు, అసలు మీరు బోధకులే కావద్దు. ఎందుకంటే శిక్షావిధికి మీరు గురై మీ నోటితో చెప్పిన దానికి చేస్తున్న చేతి పనికి తేడా వ్యత్యాసంగా వచ్చినప్పుడు దేవుడు నిన్ను తీర్పులను తీస్తే నీ పరిస్థితి ఏంటి? నీ నోటి మాటను బట్టి దేవుడు లెక్కలోకి తీసుకొస్తే మరి ఎక్కువ శిక్ష నీకే కదా. కాబట్టి మనం ఎక్కువగా ఎందులో ఉండాలో అందులోనే ఉండడం మంచిది. కానీ ఈ శిక్షా విధికి ఆయన తీర్పుకి మనం ఎక్కువైతే దానికి వచ్చే పర్యవసానం బహు దుఃఖకరం.
నాకు ఈ మాట బాగా నచ్చింది. మరి ఎక్కువగా నీకు ఇయ్యబడును. మనం మంచి చేస్తే మరి ఎక్కువగా నీకు ఇయ్యబడును, చెడ్డ చేస్తే మరి ఎక్కువగా నీకు ఇయ్యబడును. మనం ఎక్కువగా ఎందులో ఉండాలి అనే విషయాన్ని మనం ఈరోజు మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారు ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు అని చెప్తున్న ఆ యోహాను సువార్త 15వ అధ్యాయము మొదటి 2 వచనంలో అంటాడు కదా, మరి ఎక్కువగా మీరు ఫలించాలి, అందుకనే నాతో అంటుకట్టబడమంటున్నాను, నాతో ఉండమంటున్నాను, నాతో సహవాసం ఉండమంటున్నాను అనే మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి, యోహాను సువార్త 15వ అధ్యాయం మొదటి 2 వచనాలు. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగ ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. మరి ఎక్కువగా ఫలించాలి. దేవుని దగ్గర నుంచి దీవెనలు ఎక్కువగా పొందాలి. దేవునితో ఉన్న సావాసం మరి ఎక్కువగా చేయాలి. ఇది కదా దీవెనంటే, ఇది కదా ఆత్మీయత అంటే. ఈరోజు మన జీవితంలో ఎందుకు ఉపవాస దీక్ష పెట్టుకున్నాం? నీ కడుపును ఎందుకు మార్చుకుంటున్నాం? ఉపవాసము అనగానే భోజనం మానేయడము కాదండి. అసలు ఉపేక్షించుకొని వాసము, దేవునితో నివాసం చేయడం. పూర్వ దినాల్లో దేవునితో గడపడానికి అన్నం, కూరలు, అంట్లు తోమడాలు, సర్దుకోవడాలు ఇవన్నీ ఎక్కువైపోతున్నాయనే ఉద్దేశంతో ఉపవాసము అని పేరు పెట్టేశారు. అంటే అన్నంతో పని లేదు, కూరతో పని లేదు, గిన్నెలతో పని లేదు, అంట్లతో పని లేదు, ఇంటితో పని లేదు, ఏమీ లేదు. మరి ఆ టైం అంతా ఏం చేస్తారు? దేవుని దగ్గర కూర్చుంటారు. కానీ ఈరోజు చాలామంది ఉపవాసం అని పేరు చెప్పుకొని ఊరంతా తిరుగుతున్నారు తప్ప దేవునితో గడపడం చాలా తక్కువ అయిపోయింది. ఆశీర్వాదాలు తక్కువ అవుతాయి. మనం ఎంత దేవునితో గడుపుతామో అంత తిరిగి వస్తాయి. ఒక మాట మీతో చెప్పనివ్వండి. యెషయా గ్రంథం 38వ అధ్యాయం మనందరికీ బాగా తెలుసు. రాజైన హిజ్కియా మరణకరమైన రోగంతో బాధపడతాడు. దేవుడు యెషయాతో చెప్తాడు, అతను చేసిన రోగానికి కారణం అతను చేసిన పని కనుక ఈరోజు వెళ్ళి చెప్పు, ఈరోజు రాత్రి అతను చచ్చిపోబోతున్నాడు, ఇల్లు సర్దుకోమని చెప్పు అన్నాడు. దైవజనుడు వెళ్ళి ఆ ప్రవక్త ఆ రాజుగారితో చెప్తాడు, నీ టైం అయిపోయింది, ఇల్లు రెడీ చేసుకో, నువ్వు వెళ్ళిపోతున్నావు. వెంటనే హిజ్కియా గోడ వైపు తిరిగి, ప్రభువా, యథార్థంగా ఉన్నప్పుడు నేను ఎలా జీవించానో, ఎలా నడిచానో ఒకసారి గుర్తు చేసుకో అని అన్నప్పుడు దేవుడు యెషయాతో చెప్తాడు కదా, ఇల్లు చెప్పు, 15 సంవత్సరాల ఆయుష్ నీకు ఇస్తున్నానని. ఓ భక్తుడు అడిగాడు నన్ను, 15 సంవత్సరాల ఆయుష్ ఎందుకు ఇచ్చాడు, ఓ 25, 30, 50 ఇచ్చేవచ్చు కదా అని.
ప్రభు యొక్క కోణంలో నేను పరిశీలించక ప్రభు నాతో మాట్లాడిన మాట ఏంటంటే, ఆ రాజైన హిజ్కియా దేవుని సన్నిధిలో ఎన్ని గంటలు గడిపాడో ఆ గంటలన్నింటిలో దేవుడు కౌంట్ చేశాడంట. ఉదాహరణగా మీకు చెప్పాలంటే, ఆదివారపు ఆరాధన ఎంతసేపు దేవుడికి ఇస్తున్నామో, వ్యక్తిగత ప్రార్థనలో తను ఎన్ని గంటలు దేవునితో గడిపాడో, ఎక్కడెక్కడైతే వీధి కూటాల్లో గడిపాడో, సభల్లో గడిపాడో, ఒక మాటలో చెప్పాలంటే దేవునితో ఎక్కడెక్కడ ఎన్నెన్ని గంటలు గడిపాడో దేవుడు అవన్నీ కౌంట్ చేసుకుని, ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళాను రా టైం వేస్ట్, ఈరోజు సభలకు వెళ్ళాను రా టైం వేస్ట్ అనే మాట రానివ్వకుండా దేవునితో గడిపిన ప్రతి గంట, నిమిషాలు, సెకండ్లు కూడా దేవుడు క్యాలిక్యులేషన్ చేసి దేవునితో గడిపిన గంటలు ఎన్ని తన జీవితకాలం అంతా లెక్క చూస్తే 15 సంవత్సరాలు అనే టైమింగ్ వచ్చిందంట. రోజుకి 24 గంటలు, నెలకి సంవత్సరానికి దేవుడు లెక్కేసుకుంటే అతడు దేవునితో గడిపింది 15 సంవత్సరాలు. ఈ 15 సంవత్సరాలు వేస్ట్ అనేది ఆ మాట రాకుండా, నాతో గడిపిన ప్రతి సంవత్సరాలు నీకు ఆయుష్కే ఇస్తున్నాను, తిరిగి తీసుకో అన్నాడంట. అందుకనే దేవుని దగ్గర కూర్చోవడం, దేవుని మందిరానికి వెళ్ళడం, దేవునితో గడపడం టైం వేస్ట్ కాదు. మళ్ళీ మన వృద్ధాప్య దశలో దేవుడు మళ్ళీ ఆ సమయం అంతా మనకిచ్చి, నాతో గడిపిన సమయం అంతా నీ బిడ్డలతో గడుపు, నీ పిల్లలతో గడుపు, నీ మనవలతో గడుపు, నీ కుటుంబంతో గడుపని తిరిగి మళ్ళీ నీకు ఇచ్చినప్పుడు అంతకంటే శ్రేష్టమైనది, భాగ్యమైనది, గొప్పదైనది ఇంకేముంది? అందుకనే దేవునికి అంటు కట్టబడుతూ మరి ఎక్కువగా ఫలించినప్పుడు ఆ ఫలభరిత అనుభవాలు, ఆ ఫలభరితమైన కృపలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనం ఎక్కువగా చేయవలసింది ఏంటంటే దేవునితో గడపడం, ఆయనలో ఫలించడం. రెండోది మనం చూసిన వారం అయితే ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయం 16వ వచనం. ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయం 16వ వచనం. జ్ఞాని అయిన సొలొమోను మహారాజు ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఏమని అని మనం అంటే, యెరూషలేము నాకు ముందునున్నది, వారందరికంటేనూ నాకు చాలా ఎక్కువగా జ్ఞానం సంపాదించితమనియు, జ్ఞానమును విద్యను నేను పరిపూర్ణముగా అభ్యసించుతననియు నా మనసులో నేను అనుకుంటుని. నేను జ్ఞానంలో దేవుని దగ్గర ఎక్కువగా గడిపితిని, ఎక్కువ సంపాదించుకుని. ఈరోజు మనకి ఏ జ్ఞానం ఉంది? లోక జ్ఞానమా, పరలోక జ్ఞానమా? కాబట్టి ఈరోజు మనం ఏ జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నాము? ఈరోజు అంటే చాలామంది అంటూ ఉంటారు, నాకు మొబైల్ మీద మంచి పట్టు ఉందండి. ఇంకొందరు అంటారు, నాకు వాహనం మీద మంచి పట్టు ఉందండి, చాలా జ్ఞానవంతంగా నేను చేస్తానండి అని. యాకోబు తన యొక్క పత్రికలో రాస్తూ 3వ అధ్యాయం 15వ వచనంలో, పైనుండి వచ్చింది కాక భూ సంబంధమైనది అనగా భూలోక జ్ఞానం ఎలాంటిదయ్యా అంటే దెయ్యముల జ్ఞానం వంటిది. ఎలయనగా మచ్చరము వివాదము ఎక్కడుండునో అక్కడ అల్లరియు ప్రతి నీచి కార్యము ఉండును.
కానీ అదే పైనుండి వచ్చు జ్ఞానం, అనగా దేవుని దగ్గర నుంచి నేర్చుకున్న ఈ బైబిల్ జ్ఞానం మనకి ఏం చేస్తుంది అంటే పవిత్రత నేర్పుతుంది, సమాధానం నేర్పుతుంది, మృదుత్వం నేర్పుతుంది, సులభంగా లోబడడం నేర్పుతుంది, కనికరం నేర్పుతుంది, మంచి ఫలములతో నిండి ఉండడం, పక్షపాతం లేకుండా ఉండడం, వేషధారణ లేకుండా ఉండడం నేర్పుతుందంట. మరి ఏ జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకున్నావు? బైబిల్ అంటే ఏంటో నీకు తెలుసా? బైబిల్ వాక్యం మీద నీకు ఎక్కువ పట్టుందా? ఈరోజు సాతానుడు ఎవరిని మింగుదుమా అని గర్జించు సింహం వలె తిరుగుతుండగా వాడి చేతిలో పడకుండా ఉండడం నీకు తెలుసా? బైబిల్కి చాలా దగ్గరగా ఉంటున్నావా? మొదటేమో దేవునికి దగ్గరగా ఉండు, ఫలిస్తావు. ఇప్పుడు బైబిల్కి దగ్గరగా ఉండాలి, బైబిల్ జ్ఞానానికి దగ్గరగా ఉండాలి, బైబిల్ విషయాలను లోతుగా తెలుసుకోవాలి. ఈరోజు బైబిల్ గురించిన విషయాలు, బైబిల్ గురించిన జ్ఞానం చేయడానికి కానీ, చదవడానికి కానీ, దైవజనుల చేత కూర్చుని చెప్పించుకోవడానికి కూడా ఎవరికి సమయం లేకుండా పోవడం బహు దుఃఖకరం. మనం ఏదైనా ఎక్కువగా సంపాదించగలగాలన్నా, ఎక్కువగా నేర్చుకోవాలి అంటే అది బైబిల్ గ్రంథమే. బైబిల్ సమస్త జ్ఞానమునకు నిధి వంటిది. కాబట్టి దీన్ని తెలుసుకోవడం ఒక బంగారాన్ని వెతికి తెలుసుకోవడమే, ఆధ్యాత్మిక విధులను తెలుసుకోవడమే. ఖాళీగా ఉన్నప్పుడల్లా దైవజనుల దగ్గర కూర్చొని, దైవజనులు మాకు ఈ విషయాలు నేర్పండి, ఈ విషయంలో ఉన్న ఆంతర్యాన్ని నేర్పండి అని మనం అడగలిగిన నాడు మరి ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించుకుంటాం. ఇది చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 14 వచనం. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 14వ వచనం. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడదువు, నీలో మగవారికే కానీ ఆడదానికే కానీ గొడ్డుతనం ఉండదు, నీ పశువుల్లో నైనను నుండదు. ఎక్కువ ఆశీర్వాదం. ఈరోజు చాలామందికి ఎక్కువ ఆశీర్వాదం అనేది ఇష్టం ఉండదు. ఆశీర్వాదం అనేది దేవుని మధ్యలో కూర్చున్నప్పుడు, దేవునితో గడిపినప్పుడు, దేవునికి ఇచ్చినప్పుడు. ఈ మాట అనగానే డబ్బు పిచ్చండి మీకు, క్రైస్తవులకు దశంభాగాలు కావాలి అనే మాట అంటారు. ఏమనకొద్దా? ధనం ఎవరికి చెడ్డది? ధనం దేవునిది, దేవునిది దేవునికి ఇవ్వాలి. దేవుడు మిమ్మల్ని ఎంత అడుగుతున్నాడు? మీ రాబడిలో దశమ భాగం అనగా 10వ వంతు. దైవజనుడు సమస్తాన్ని విడిచిపెట్టి నీ కొరకు ప్రార్థించడానికి, తన కుటుంబ పోషణకి ఎన్నో వృత్తులు ఉండొచ్చుగాక, కానీ దేవుడు తనకి ఏర్పాటు చేసుకున్న ఒక పని, ఒక క్రమం దైవ సేవ. బైబిల్ చెప్తుంది కదా, మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయంలో దైవ సేవల గురించి దేవుడే ఏం మాట్లాడాడో ఒకసారి గమనించండి. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 36 వచనం చదువుతున్నాను. అయితే నీ ఇంటి వారిలో శేషించుచున్న వారు ఒక వెండి రోకైనను రొట్టె ముక్కైనను సంపాదించుకునవలనని అతని యొద్దకు వచ్చి దండం పెట్టి రొట్టె ముక్క తిన్నట్లుగా దయచేసి యాజకుల ఉద్యోగములో ఒక దాని యందు నన్ను ఉంచమని అతనిని వేడుకుందురు. యాజకుల ఉద్యోగం చేసేవాడికి మనం జీతం ఇస్తామా ఇవ్వా?
సేవకుడు ఒక సేవా ఉద్యోగంలో ఉన్నాడు, పోషించవలసిన బాధ్యత సంఘానికి. బయట దండుకుంటే అడగండి, సంఘంలో కాకుండా, సంఘ సేవకుల గురించి కాకుండా బయటికి వెళ్తే దొంగ అని కొరింథీ పత్రికలో రాశాడు. కానీ సేవలో సేవకుడిని పెట్టడం, సేవకుడికి ఇవ్వడం అది దేవుడు యాజక ఉద్యోగంతో పోల్చాడు. ఆ ఉద్యోగానికి జీతం, ఆ సేవకుడు ఎవరి కొరకు పనిచేస్తున్నాడు? సంఘం కొరకు బోధిస్తున్నాడు, ఉపదేశిస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు, దీవిస్తున్నాడు, వారి సమస్యలను పరిష్కరిస్తున్నాడు. ఇది ఒక యాజక ఉద్యోగం. దీనికి పోస్ట్ ఇచ్చింది దేవుడే, దీనికి జీతం ఇవ్వాల్సింది సంఘమే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కువ ఆశీర్వాదం ఇచ్చే విషయంలోనే ఉందనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎక్కువైన ఆశీర్వాదాల్లోనూ, ఎక్కువైన జ్ఞానంలోనూ, ఎక్కువైన దేవుళ్ళలో ఫలించే విషయంలో మనం ఉండులాగున ప్రభు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించింది. ఒక యాజక ఉద్యోగం, యాజక క్రమాన్ని నేర్పింది మన కోసమే కనుక మనం కూడా మరి ఎక్కువగా ఆశీర్వదించబడి ఫలించి అభివృద్ధి పొందులాగున, జ్ఞానాన్ని సంపాదించుకునేలాగున ఈ రోజైన ప్రభుని అడుగుదామా? రేపు జరగబోయే ఆదివారపు ఆరాధనలో తండ్రి, ఇకనైనా నేను నా క్రమశిక్షణను మరి ఎక్కువగా సంపాదించుకోవడానికి కృప చూపించమని బ్రతిమలాడుకుందామా? తల వంచని ప్రార్థన చేసుకుందాం. నీ సేవ పెరగాలన్నా, నీ ఆత్మీయత పెరగాలన్నా దైవ సేవకులకు దగ్గరగాను, దేవునికి దగ్గరగాను, వాక్యానికి దగ్గరగాను ఉన్నప్పుడు గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటాం. అటు దీవెన దేవుడు మనందరికి అనుగ్రహించును కాక. తల వంచని ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించి మరి ఎక్కువగా ఫలించి అభివృద్ధి పొందే ఆశీర్వాదాలు, జ్ఞానము, అలాగే ఆశీర్వాదాలు మాకు దయచేసి సర్వ సమృద్ధితో నింపమని, విన్న వాక్యం ప్రకారం జీవించే కృప మాకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ ఈ లెంటలోని 16వ రోజు దీవెన ఆశీర్వాదాలు దేవుడు మనకు సమృద్ధిగా దయచేయను గాక. ఆమేన్. God bless you. God bless you. అందరికీ మరణాత.